Pragathi news ఛానల్కు స్వాగతం. నేను మీ దివ్య. మాజీ మంత్రి దివంగత నేత బల్లి దుర్గాప్రసాదరావు 68వ జయంతి వేడుకలను డివిఎంసి సభ్యులు వాకాటి ప్రభాకర్ రావు, చిల్లకూరు జెడ్పీటీసీ మన్యం శ్రీనివాసులు ఆధ్వర్యంలో స్థానిక టవర్ క్లాస్ సెంటర్ వద్ద దుర్గాప్రసాదరావు అభిమానులు, నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కోట సునీల్ కుమార్ చేతుల మీదుగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మికవేత్త కోట సునీల్ కుమార్, తిరుపతి జిల్లా డివిఎంసీ సభ్యులు వాకాటి ప్రభాకర్, చిల్లకూరు మండలం జెడ్పీటీసీ మన్యం శ్రీనయ్య, మాజీ అటవీ శాఖ అధికారి వెంకటేశ్వర్లు, పేటేటి చంద్రనీల్, కట్టికల సురేష్, సంజీవ నాయుడు, రమేష్, సుబ్బారావు, బల్లి బెనర్జీ, మద్దిరి సునీల్, చిన్నా సాయి తదితరులు పాల్గొన్నారు. నాయకులు పేటేటి చంద్రనీల్ తదితరులు పాల్గొన్నారు.
సభ్యులుగా ఒకసారి ఉండి మనకందరికీ తెలుసు, కరోనా టైంలో అకాల మరణం చెందటం చాలా తీవ్రం లోటు. అయితే ఆయనకి పార్టీల అతీతంగా మన GUDUR నియోజకవర్గంలో ప్రతి ఒక్కరితో స్నేహభావంతో ఉండేవాడు. ఆయన అకాల మరణం చాలా తీరని లోటు. అయితే ఏది ఏమైనా ఆయన 4 సంవత్సరాలు 4 సార్లు ఎమ్మెల్యేగా ఉండి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఒక రాజకీయ చైతన్యం తెచ్చిన మహనీయుడు. అట్టోళ్ళు అరుదుగా ఉంటారు. ఆయనకి గుర్తు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. అయినా కానీ ఆయన లేని లోటు చాలా బాధగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఈరోజు శ్రీ కీర్తిశేషులు శ్రీ బల్లి దుర్గాప్రసాదరావు గారి 68వ జన్మదిన కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా సంతోషకరం. నేను ఫారెస్ట్ ఆఫీసర్గా పనిచేసినప్పుడు నాకు పని మీద ఆయన ఆఫీస్కి పోతే ఆయన లెటర్ ప్యాడ్ ఇచ్చి ఏం రాసుకుంటారు రాసుకుని నేను సంతకం పెడతా అన్నారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు పోయినా కూడా కాదనకుండా పనులు చేసేవారు. అలాంటి వ్యక్తి 4 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, మన ఒకసారి ఉమ్మడి రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. ఆయన పనిచేసిన టైంలో ప్రతి ఒక్కరికి ఏ బాధ ఉన్నా కూడా తన బాధగా భావించి వర్క్ చేసేవాళ్ళు. ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.